Hi friends, welcome to my channel. కోల్కతాలో బాగి ఒక అనాథాశ్రమంలోకి వెళ్ళడం చూసిన బాబ్జీ షాకింగ్గా మేడం ఇది అని అడుగుతుండగా, అవును నా బిడ్డని వదిలిపెట్టిన అనాథాశ్రమమే, అది నా గతం గురించి తెలుసుకోవడానికే వచ్చింది, ఈసారి దాన్ని వదిలిపెట్టను, అసలు అది లోపలికి ఎందుకు వెళ్ళిందో కనుక్కో బాబ్జీ అని అంటుంది మనోహరి. అలాగే మేడం అంటూ బాబ్జీ కూడా బాగి వెనకాలే బాగికి తెలియకుండా ఫాలో అవుతూ ఉంటాడు. ఇక లోపలికి వెళ్ళిన ఆ బాగి ఒక వార్డెన్ని కలిసి ఒక పెద్ద వార్డెన్ని కలవాలని పర్మిషన్ అడుగుతుంటుంది. మేడం తను ఇక్కడ లేదు, పర్సనల్ పని మీద బయటికి వెళ్ళింది, కాసేపు వెయిట్ చేయండి అని అనగానే అలాగే అంటుంది బాగి. అక్కడ కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటుంది. ఆ అమ్మాయితో బాగి మాట్లాడడం గమనించిన బాబ్జీ ఆ అమ్మాయి తన దగ్గరికి వస్తూ ఉండగా ఏమైంది, ఆ అమ్మాయి నిన్నేం అడిగింది అని అంటూ ఉండగా ఎవరు మీరు అని అనుమానంగా చూస్తూ ఉంటుంది అనస్. అప్పుడు నేను తన అన్నయ్యని, తను నా చెల్లి అని అనగానే ఒక పాప గుచ్చి అడిగింది అని ఆవిడ సింపుల్గా చెప్పేస్తుంది. దాంతో మనోహరి బిడ్డ గుచ్చి ఎంక్వైరీ చేయడానికి వచ్చిందని ఆ బాబ్జీ కన్ఫర్మ్ చేసేసుకొని ఈ విషయం మేడంకి చెప్పాలి అని అనుకుంటూ పరుగు పరుగున మనోహరికి దగ్గరికి వెళ్ళి విషయం అంతా చెప్పేస్తుంది. దాంతో మనోహరి కోపంతో రగిలిపోతూ, నా గతం గురించి తెలుసుకోవడానికి దీనికేం అధికారం, ఏం హక్కు, నా గతం గురించి దీనికేం అవసరం, అయినా నా గతం గురించి తెలుసుకున్న వాళ్ళెవరూ ప్రాణాలతో మిగలలేరు, అయినా హైదరాబాద్కి ఇది చాలా వేల కిలోమీటర్ల దూరంలో ఉంది, ఇప్పుడు ఇక్కడ దీన్ని చంపేసినా కూడా ఏమీ కాదు, అమర్ దృష్టిలో తప్పిపోయిన దానిలాగా ఉంటుంది అని మనోహరి ప్లాన్ వేసుకొని కొంతమంది రౌడీలు కావాలి, దాన్ని ఇక్కడే చంపేయాలి, ఆనవాళ్ళు కూడా తెలియకూడదు, మన విషయం బయటికి రాకూడదు, నీకెవరైనా తెలుసా అని అనగానే అలాగే మేడం ఇప్పుడే పిలిపిస్తాను అని కంగారుగా ఫోన్ పట్టుకొని పక్కకి వెళ్ళిపోతాడు ఆ బాబ్జీ. ఇక ఫోన్ చేసి 5 మినిట్స్లో వస్తున్నారు మేడం అని బాబ్జీ కన్ఫర్మేషన్ ఇస్తాడు. ఇక మరోవైపు కరుణ స్కూటీపై వెళ్తూ బాగి చెప్పిన విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇది నన్ను రోడ్లపైన తిరగొద్దు అని చెప్పింది, కానీ అమర్ సార్ ఇటువైపు ఎందుకు వస్తారులే, ఈ సిటీలో ఇంతమంది ఉన్నారు, నేను ఆయన ఎందుకు ఎదురు పడతాంలే అని లైట్ తీసుకొని వెళ్తూ ఉంటుంది. కానీ బాగి దురదృష్టమో కరుణ దురదృష్టమో అమర్ కంట పడనే పడుతుంది కరుణ. ఇక స్కూటీపై వెళ్తున్న కరుణని అమర్ చూసేసి తను కరుణ కదా, బాగి ఫ్రెండ్ కదా అని అనగానే అవును సార్ అని రాథోడ్ అంటూ ఉంటాడు. యూటర్న్ తీసుకో, ఫాలో అంటూ ఫాలో అయ్యి కరుణ స్కూటీ ముందుకు వెళ్ళి తన కార్ని ఆపేస్తాడు. ఇక సడన్ బ్రేక్ వేసిన కరుణ, ఏ కళ్ళు కనబడుతున్నాయా, రోడ్డుకి అడ్డంగా కారు ఆపడం ఏంటి, కళ్ళు నెత్తి మీద పెట్టుకున్నావా అని తిట్టడంతో అమర్ కోపంగా కారు నుండి కిందికి దిగుతారు. ఇక అమర్ని చూసి షాక్ అవుతుంది కరుణ. పిచ్చి పిచ్చిగా నవ్వుతూ ఉంటుంది కరుణ అమర్ని చూసి. సార్ మీరేంటి ఇక్కడ ఆఫీస్లో ఉండాలి కదా అని అంటుండగా, నేను అదే ప్రశ్న అడుగుతున్నాను, నువ్వు ఇక్కడేంటి వైజాగ్లో ఉండాలి కదా అని అంటుండగా పిచ్చి పిచ్చిగా అది అది అంటుండగా రాథోడ్ మళ్ళీ అదే ప్రశ్న రిపీట్ చేస్తూ, మీరు మేడంతో వైజాగ్ వెళ్తానన్నారు కదా, ఇక్కడేం చేస్తున్నారు అని అడగగానే బాగి మార్నింగ్ వెళ్ళింది, నేను ఇప్పుడు వెళ్తున్నాను అని అంటుంటుంది కరుణ. ఏంటి స్కూటీ పైన అని ఎగతాళి చేస్తూ ఉంటాడు రాథోడ్. అది కాదు అని కరుణ ఏదో చెప్పబోతుండగా, కరుణ నిజం చెప్పు అని అమర్ కోల్డ్ వాయిస్తో వార్నింగ్ ఇచ్చినట్టు అడగడంతో, అమ్మో చెప్తే అది చంపేస్తుంది, చెప్పకపోతే ఈయన చంపేలా ఉన్నారు, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచించే లోపే రాథోడ్ ఎయిర్పోర్ట్కి ఫోన్ చేసి మేడం ఎక్కడికి వెళ్ళారో కనుక్కో అని ఆర్డర్స్ పాస్ చేస్తాడు. దాంతో సార్ సార్ ఆగండి సార్, కోల్కతా వెళ్ళింది బాగి అని చెప్పేస్తుంది. దాంతో అమర్ షాక్ అవుతాడు. ఎందుకు అని అమర్ గంభీరంగా అడుగుతుండగా, సార్ అది అంటూనే నాకు అదేమీ చెప్పలేదు, అసలు అడిగినా చెప్పలేదు, ఇన్ఫర్మేషన్ నాకు ఇవ్వలేదు, వెళ్ళాలి అంది అంతే అని అనేస్తుంది కరుణ. కమాన్ తొందరగా మూవ్ అవ్ అని రాథోడ్తో అమర్ చెప్పి అక్కడ నుండి బయలుదేరుతాడు. ఇక అమ్మో ఈ విషయాన్ని బాగీకి చెప్పాలి అని అనుకుంటూ కరుణ బాగీకి ఫోన్ చేస్తుంది. ఇక ఏంటి అని బాగి అడుగుతుండగా అమర్ సార్కి నిజం తెలిసిపోయింది అని అంటుంది. నిజమా, నిజమేంటి అని అంటుండగా, నువ్వు వైజాగ్ వెళ్ళలేదు, కోల్కతా వెళ్ళవన్న నిజం తెలిసిపోయింది, నేనే చెప్పేశా అని చెప్పగానే, ఒక్కరోజు ఆఫీస్లో కూర్చోమని బలాదూర్లు తిరగొద్దని చెప్పినా నీకు బుద్ధి లేదే అని అంటుండగా, ఇంతమంది సిటీలో ఉండగా నేను ఆయన కంటపడతానని నాకేం తెలుసు అని కరుణ అమాయకంగా అంటూ ఉంటుంది. నీ బ్యాడ్ టైం కాదులే, నా బ్యాడ్ టైం అని అంటూ ఉంటుంది బాగి. ఇప్పుడు ఏం చేస్తావే, తొందరగా వచ్చేయ్ అని కరుణ అంటుండగా, ఇక్కడ దాకా వచ్చింది విషయం తెలుసుకోకుండా ఉండడానికా, లేదు విషయం తెలుసుకునే వస్తాను, వచ్చాక ఏదో ఒకటి చెప్పుకుంటానులే అని బాగి అంటూ కాల్ కట్ చేస్తుంది. టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది ఇంకా వార్డెన్ రానందుకు. మనోహరి ఇంకా రాలేదేంటి అని అడుగుతూ ఉంటుంది. మరోవైపు ఆ బాగి కోల్కతా వెళ్ళిందని తెలిసి అనామిక మను నుండి బాగిని కాపాడడానికి కోల్కతా చేరుతుంది. ట్యాక్సీలో వెనకాల సీట్లో ఆరు కూర్చొని ఉండగా ముందు సీట్లో చిత్రగుప్తుల వారు ఉంటారు. ట్యాక్సీ డ్రైవర్ కార్ నడుపుతూ ఉండగా ఆరు గుప్తా గారితో మాట్లాడుతుండగా అది గుప్తా గారు ట్యాక్సీ డ్రైవర్కి కనిపించకపోవడంతో వాడు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాడు. నువ్వు ఇక్కడికి రావడం తప్పు బాలిక అని అంటుండగా, నా చెల్లిని మనోహరి దగ్గర నుండి కాపాడడానికి వచ్చాను అని అంటూ ఉంటుంది ఆరు. కానీ ఇది రిస్క్ కదా అని అంటూ ఉంటాడు గుప్తా. అది కాదు గుప్తా గారు, నేను వాళ్ళిద్దరికీ కనబడకుండా ఆ బాగీని సేఫ్గా హైదరాబాద్ చేర్చాలి అని అంటూ ఉంటుంది. మేడం మీరు తప్పుడు లొకేషన్ చెప్పారేమో, గుప్తా గుప్తా అంటున్నారు, ఎవరిని పిలుస్తున్నారు మీరు అని అంటుండగా, లేదు నేను లొకేషన్ కరెక్ట్గానే సెండ్ చేశాను మీకు అని అంటూ ఉంటుంది ఆరు.
అది కాదు మేడం, మీరు మెంటల్ హాస్పిటల్కి అని అనగానే, అయ్యో నేను గుప్తా గారితో మాట్లాడుతున్నాను కదా, వీడికి వేరేలా అర్థమైనట్టుంది, నువ్వు పోనీ అని ఆరు లైట్ తీసుకుంటూ అంటూ ఉంటుంది. ఆ మాటకి గుప్తా గారు నవ్వేస్తారు. ఇక అప్పుడే మనోహరి దగ్గరికి రౌడీలు చేరుతారు. ఆర్ఫనైజ్లో ఒక అమ్మాయి ఉంది, దాన్ని చంపేయాలి, ఎవరికి తెలియకూడదు. నువ్వు చంపేసినట్టు నేను ఇన్వాల్వ్ అయినట్టు కూడా ఎవరికి తెలియకూడదు, నువ్వు దొరికినా నా పేరు చెప్పకూడదు అని అంటూ ఉండగా ఆ రౌడీ, మీకు నాకు ఎవరికి చేతికి మట్టి అంటకుండా చంపేస్తాను, అమ్మాయి ఎక్కడుందో చెప్పండి, లొకేషన్ పెట్టండి, ఆ మట్టిలో కలిపేస్తాను అని రౌడీ అంటుండగా లోపల ఆర్ఫనైజ్లో ఉందని ఆ రౌడీకి ఆరు చెప్పగానే అంత ముందు మంది ముందు కిడ్నాప్ చేయడం చాలా కష్టం, బయటికి తీసుకొస్తే బెటర్ అని అంటాడు ఆ రౌడీ. ఇక ఆ బాబ్జీకి ఒక ప్లాన్ చెప్పి ఒక మనిషిని బాగీ దగ్గరికి పంపిస్తుంది మనోహరి. ఇక ఒక మనిషి బాగీ దగ్గరికి వెళ్ళి మీరు ఎక్కడ ఏం చేస్తున్నారు అని అంటుండగా ఒక వార్డెన్ని కలవడానికి వచ్చాను అని బాగీ చెప్తూ ఉంటుంది. అయ్యో తను వేరే ఆర్ఫనైజ్లో ఉంది కదా, మీకెవరూ చెప్పలేదా అని అంటూ ఉంటాడు ఆ వ్యక్తి. చెప్పలేదు, ఆ ఆర్ఫనైజ్ లొకేషన్ పెట్టండి నేను వెళ్తాను అని అంటూ ఉంటుంది బాగి. చాలా దూరం మేడం, ఆ ఆర్ఫనైజ్కి వెళ్ళే కార్ ఇక్కడే ఉంది, మీరు వెళ్తానంటే నేనే పంపిస్తాను అని అంటూ బాగి వైపు చూడగా అలాగే అంటుంది బాగి. ఇక బాబ్జీ నిలబడిన కార్ దగ్గరికి బాగిని తీసుకొస్తాడు ఆ వ్యక్తి. ఇక మనోహరి అప్పటికే ఒక కార్ని అక్కడ గేట్ ముందు పెట్టమని బాగి బయటికి రాగానే కిడ్నాప్ చేయమని చెప్పేస్తుంది. ఇక బాబ్జీ దగ్గరికి వెళ్ళి ఈ మేడంని ఆ ఆర్ఫనైజ్ దగ్గర దింపే అనగానే అలాగే అంటాడు బాబ్జీ. బయటే మేడం అని అంటూ డ్రైవింగ్ సీట్ వైపు వెళ్తుండగా కాలు తడబడి కింద పడిపోతాడు బాబ్జీ. ఆ క్యాప్ ఊడిపోతుంది. ఇక క్యాప్ ఊడిపోగానే బాబ్జీని బాగి గుర్తుపడుతుంది. తన ఫేస్కున్న మాస్క్ లాగేసి నువ్వు బాబ్జీవి కదా, ఆరు అక్కని చంపిన వ్యక్తివి నువ్వే కదా అని అరుస్తూ ఉంటుంది బాగి. అప్పుడే రౌడీలు బాగి చుట్టుముట్టి బాగిని బలవంతంగా కారులో ఎక్కించి కిడ్నాప్ చేసి తీసుకెళ్తారు. అక్కడున్న ఆర్ఫనైజ్కి సంబంధించిన వ్యక్తులు ఆపడానికి ట్రై చేసినా యూజ్ ఉండదు. ఇక అప్పుడే అక్కడికి ఆరు కార్ చేరుతుంది. అక్కడ గందరగోళం చూసి అక్కడున్న వ్యక్తులని విషయం అడగ్గా ఒక అమ్మాయి హైదరాబాద్ నుంచి వచ్చిందని, తనని కిడ్నాప్ చేసి తీసుకెళ్లారని చెప్పగానే ఇక మళ్ళీ ట్యాక్సీ ఎక్కి ఆ కార్ని ఫాలో అవ్వమని చెప్తూ ఉంటుంది. ఆరు గుప్తా గారితో లేదు, ఆ మనోహరిని చంపైనా నా చెల్లిని నేను కాపాడుకుంటా అని ఆరు అంటుంటుంది. మరోవైపు అమర్ కోపంగా ఇంటికి చేరుతాడు. ఏమైందిరా అమర్ అని నిర్మలమ్మ అడుగుతుండగా బాగి ఏం చెప్పి వెళ్ళింది అని అంటూ ఉంటాడు. ఏదో వైజాగ్లో వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉందంట చెప్పి వెళ్ళింది అని నిర్మలమ్మ అనగానే ఇక అమర్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఏమైంది రాథోడ్ అని అడుగుతూ ఉండగా మేడం కోల్కతా వెళ్ళారు అని చెప్పేస్తాడు రాథోడ్. దాంతో షాక్ అవుతారు నిర్మలమ్మ.
సదాశివం గారు. ఇక అమర్ అబద్ధం చెప్పినందుకు బాగీని ఏం చేస్తాడు? మనోహరి రౌడీల నుండి బాగీని ఆరు కాపాడుతుందా? అమర్ కోల్కతా చేరుతాడా? మనోహరి గతం బయటపడనుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.